హలో ఫ్రెండ్స్, మన All Educational Update ఛానల్కి స్వాగతం. ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్లో అవుట్సోర్సింగ్ విధానంలో ఎటువంటి రాత పరీక్ష ఫీజు లేకుండా కంప్యూటర్ ఆపరేటర్, శాంపుల్ అసిస్టెంట్ ఉద్యోగాల భర్తీకి సంబంధించి అఫీషియల్గా నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియో అయితే వీటి గురించి అయితే క్లియర్గా తెలుసుకుందాం. ప్రతిరోజు న్యూస్ పేపర్లు, అన్ని న్యూస్ పేపర్లు వచ్చిన విద్యా ఉద్యోగ సమాచారం కొరకు ప్రతి ఒక్కరు మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. Telegram Channel లింక్ అయితే వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తా, అక్కడ వాళ్ళు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వచ్చు. లేదా టెలిగ్రామ్ యాప్ ఓపెన్ చేసుకొని All Educational Updates అని సెర్చ్ చేసుకోగానే ఈ విధంగా మన Telegram Channel కనిపిస్తుంది. ఈ టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయిపోండి. ఉద్యోగాలకు సంబంధించి మహిళలు కూడా అప్లై చేసుకోవచ్చు. వయస్సు చూసుకున్నట్టయితే 22 నుంచి 48 సంవత్సరాల మధ్యలో వయసున్న ప్రతి ఒక్కరూ ఈ ఉద్యోగాలకైతే అప్లై చేసుకోవచ్చు. వీటికి అర్హత చూసుకున్నట్టయితే కంప్యూటర్ ఆపరేటర్ ఉద్యోగాలకైతే డిగ్రీ అర్హత ఉండాలి. శాంపుల్ అసిస్టెంట్ ఉద్యోగాలకైతే ఇంటర్మీడియట్ అర్హత కలిగి ఉండాలి. ఉద్యోగాలకు సంబంధించి జీతం చూసుకున్నట్టయితే కంప్యూటర్ ఆపరేటర్ పోస్టులకు 19,500 రూపాయలు జీతం అయితే ఉంటుంది. శాంపుల్ అసిస్టెంట్ ఉద్యోగాలకైతే 15,600 రూపాయలు జీతం అయితే ఉంటుంది. వీటికి దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ నవంబర్ 20 తేదీ చివరి తేదీ అయితే ఉంటుంది. వీటికి ఆన్లైన్లో అప్లై చేయాలనుకున్న వీటికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో వెబ్సైట్ లింక్ ఇస్తాను. ఈ వెబ్సైట్ని క్లిక్ చేసుకొని పూర్తిగా తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు కానీ వీడియో తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.